హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ పల్లెటూరు సంధ్య ఆళ్లగడ్డ. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరందరూ బాగుండాలా, అందులో మేము ఉండాలా. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి. ఈ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఏంటంటే ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే
దోసకాయ
ఇక్కడ చూడండి, ఇక్కడ గిన్నె ఎందుకు పెట్టుకున్నాను అనుకుంటున్నారా? ఇప్పుడైతే నేనైతే ఇంకా ఇక్కడైతే చెట్టు అయితే వేసినాం అనమాట. ఆ చెట్టుకైతే కాయలు కాసినాయండి. ఆ చెట్టు ఏం చెట్టు అనుకుంటున్నారా? రండి చూపిస్తా.
టొంటొడాయ్ అనాలి అప్పుడు.
చూడండి
చూడండి ఫ్రెండ్స్, దోసకాయ బాగా కాసింది.
ఇదేనండి దోసకాయ బాగా కాసినాయి. ఈ చెట్టేనండి దోసకాయ చెట్టు అని అంటారండి. దీనైతే పూత కూడా బాగుందనమాట. అంటే కాపేమో కాస్తూ ఉంటది, అలాగే వెనకొచ్చే కాపేమో వెనకొస్తూనే ఉంటది, ముందొచ్చే కాయలేమో కాస్తూనే ఉంటాయండి. చూడండి ఇక్కడ ఒకటి ఏందో దాడి చేసింది. ఏమి దాడి చేసిందంటావు?
ఈ దోసకాయని పందుకు దాడి చేసింది.
పందికొక్కు తినేసిందిలా.
ఎందుకు
ఓ
చూడండి ఇక్కడ ఒకటి ఉంది దోసకాయ, అలాగే ఇక్కడ కూడా ఉంది చూడండి. వావ్,
ఈ కాయలు ఇంకా పచ్చగా రావాలా లేకపోతే ఇంతేనా?
దీని కూడా దెబ్బ తగిలింది, దీని కూడా కొరకపోయింది ఏందో చూడు.
మీ అన్నయ్య కొరికేస్తుంటాడు.
కొరుకుపోయింది కాదు, కోళ్ళు
ఇక్కడ చూడు పండిపోయింది.
కోళ్ళు కాదులే, నువ్వేలే ఆకలేసి కొరికేసావులే.
దీన్ని కూడా అంతే కోళ్ళే.
వావ్, పండిపోయింది ఇది కూడా బాగా. ఇది ఒక దోరగా ఉంది ఇంకా కదా.
నాకు రెండు కాయలు తీస్తే ఇస్తే రెండు కాయలు
దీని మొదలు వచ్చేసి ఇక్కడ ఉందండి. అలాగే వచ్చేసి చూడండి ఎంత పెద్ద చెట్టు, మొత్తం అలకపోతుంది అనమాట. ఈ చెట్టు అయితే మొత్తం అలకపోతుందండి. అలాగే వచ్చేసి ఇంకా చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయితే దోసకాయలు అయితే ఎలా ఉన్నాయో. ఇప్పుడైతే మనమైతే
ఇది ఒకటేనా ఇంకేమైనా చెట్లు వేసావా? ఒకటేనా ఇంకేమైనా చెట్లు వేసావా?
అక్కడ గోంగూర చెట్లు ఉన్నాయి.
అంతేనా?
నిజంగా నువ్వే వేసినావా?
కాదు నువ్వు వేసినావు. అక్కడ చూడండి గోంగూర చెట్లు చూడండి ఫ్రెండ్స్. రెండు దాదాపు వచ్చేసి 4 చెట్లు ఉంటే ఒక చెట్టు అయితే తొక్కేసినాయి కోళ్ళు. ఇంకా అలాగే 3 చెట్లు అయితే ఉన్నాయన్నమాట. అక్కడ మిరపనార వేసినావు కదా చూపి లేదులే,
బా 7 మిరపనారు మొత్తం చెట్లు కోళ్ళు గెక్కేసినట్టున్నాయే.
అది గోంగూర చెట్టు, అది మిరపనార కాదు.
అక్కడ కాదు, ఇక్కడ ఉంది మిరపనారు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అయితే ఊరిని అట్లా మట్టి అట్ట తీసేసి అట్ట వేసారండి మిరపనారు అయితే, మిరపనారు వేసిన అనమాట. ఇక్కడైతే వర్షానికి అయితే ఇకనైతే మిరపనారు అయితే మనైతే నీళ్ళు పోయకుండానే వచ్చేసింది అనమాట. రెడీ అయిపోయింది మిరపనారు అయితే. కానీ ఇంకొకటి ఎదగాలన్నమాట. అది ఎదిగితే ఒక్కొక్కటి ఒకటి తీసి విడివిడిగా వేయాలన్నమాట దాన్ని.
ఇక్కడ ఒకటి వేసున్నా, తర్వాత వచ్చి ఏమంటే అక్కడ ఒక్కడైతే వేసిందండి ఆ రాయి దగ్గర.
మొత్తం ఇప్పుడైతే మనం అయితే కాయలు అయితే కోద్దాం రండి. చూడండి, అలాగే ఇక్కడ చూడండి ఇంకో కాయ కూడా అయితే రెడీ అయిపోయింది అనమాట. దోసకాయ అయితే రా నా మహేష్ అన్న కొద్దురా. తోట అంత పెద్ద తోట ఉంటే కొయ్యాలని లేదా నీకు? కాయలు కావాలి ఎవరు మళ్ళీ నీకు దీంట్లో భాగం కావద్దు నీకు.
ఇంతకీ రాలి రప్పించమంటారా? లోడెత్తడానికి రాలి రప్పించమంటారా అంటున్నా.
రప్పి ఇదిగో లారీ
రప్పి.
కానివ్వండి, మళ్ళీ ఆడ పడిపోద్ది, సెకండ్ పడిపోద్ది, లోడెత్తాలి తొందరగా.
చెక్ పోస్ట్ పడిపోద్దిలే రమణ, చెక్ పోస్ట్ పడిపోద్దిరా. చూడండి కాయ అయితే ఎలా దింపుతున్నాము, ఇలా ఇలా అయితే తెంపాలన్నమాట. ఓ చూడండి ఎంత ఈజీగా వచ్చేసిందో కాయ అయితే. అలాగే చూడండి ఇక్కడైతే చూడండి పందికొక్క ఎంత దాడి చేసేసిందో, కొయ్యలతో బాగా తినేసిందండి. చూడండి ఎంత పెద్దగా అయితే పెట్టేసిందో దానికైతే బొక్క అయితే. చూసారా ఎలా లోడుకొని తినిందో ఇది బాగా. అలాగే ఇక్కడ చూడండి,
దొంగ కోసుకుంటున్నాండి, దొంగ కోసుకుంటున్నాను చల్లగా.
ఇక్కడ ఒక దొంగ కాయలు కోసేసి సల్లంగా పట్టుకున్నాడు చేతితో రెడీగా.
ఇదిగో చూడండి ఇక్కడైతే కాట్లు అయితే పడినాయి అనమాట.
అదొక దొంగ, దొంగ
ఈ తోట నాదైతే ఈ తోటలో మీరు దొంగతనం చేస్తున్నారా?
ఓ ఓ ఓ ఓ
తిరిగి
ఏంది నీ రాలి కింద పడిపోతుంది, తిరగబడిపోతుంది.
దీన్ని కూడా కోస్తాను. చూడండి ఎంత ఈజీగా అయితే తిప్పేసాను.
ఇప్పుడు వీటితో ఏం చేస్తావు? సాంబార్ చేస్తావా?
సాంబార్ చేసుకోవచ్చు, కూర చేసుకోవచ్చు, అలాగే ఇంకా
కూర అంటే దోసకాయల కూర చేస్తారా?
దోసకాయలు కూర చేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు.
దోసకాయ పచ్చడి చూస్తున్నా కానీ దోసకాయ కూర దూరలో ఇప్పుడు దాకా నేను.
పచ్చిమిరకాయలు వేసి ఓన్లీ పచ్చి దంచాల, సూపర్ ఉంటుంది పచ్చడి.
అవునా? అటైతే నాకు పచ్చడి చేసేటప్పుడు వీడియో కావాలి, నేను కూడా ఫ్రెండ్స్ చూపిస్తా.
ఏది? నాకు రెండు, మీకు రెండు సరిపోయా?
అక్కడ చూపి ఏంది
మీకు రెండు, నాకు రెండు.
కాయలే, కాయలు ఇస్తావా ఇయ్యవా?
నేను ఇయ్యా.
ఎందుకు ఇయ్యవు?
మీరు రెండు, నాకు రెండు. ఎందుకంటే ఈ చెట్టు ఓడిచింది నేను.
చూడండి ఫ్రెండ్స్ ఇక్కడైతే అవేనా కాయలు అయితే ఇవ్వకుండా అవేనా తీసుకొని పట్టుకున్నాడు.
నేను ఇయ్యా.
నేను ఇచ్చే నువ్వు తీసుకోవాలా, అలా దోపిడీ చేయకూడదమ్మా మా కాడ. అది
ఉండవే బావా, రాలేదు కానీ మర్చిపోయినా. ఆడికి వెళ్తున్నావు? కాయలు వెళ్తున్నావు ఆడికి?
అద్భుత
నువ్వు కాయలు అమ్మా.
కాయలు పోతే అటు వెళ్ళిపోతే ఎట్టమ్మా?
కాయలు ఇయ్యా.
కాదు, ఇందాక రామహేష్ అన్న కాయలు కోద్దు అని చెప్పి కాయలు కోపించి మళ్ళీ ఇప్పుడు కొట్టలేకపోతున్నావు ఇందుకు.
చూడు అసలు ఎంత దౌర్జన్యం కాకపోతే కాయలు రెండు కాయలు చేతులు పట్టుకొని వెళ్ళిపోవాలనుకున్నాడు.
నేను వెళ్ళిపోతా కోరికే
నీకు కావాలా కూరకి?
కోరికే అది దద్ద.
ఓ షిట్, ఎందుకు కాయలన్నీ అలా పడేస్తావు?
మర్యాదకి ఇస్తే కాయలు పాడేస్తావు అంటుంది. ఇదేంది? నేను ఏడా చూడలే.
ఏ ఊరు నీది ఇంతకు? భాష తేడా ఉంది. ఏ ఊరు కాదు, ఏ ఊరు నుంచి వచ్చినావు నువ్వు చెప్పు ముందు.
ఇదేందబ్బా ఏడా చూడలే నేను. నేను విజయనగరం నుంచి వచ్చా.
విజయనగరమా మీ ఊరు?
ఏ ఊరు నుంచి?
విజయనగరం.
విజయనగరమా?
మేము ఆళ్ళగడ్డ నుంచి వస్తే నువ్వు విజయనగరం నుంచి వచ్చి ఇక్కడ దోసకాయలకు గొడవ గొడవ వేసుకుంటావా?
నువ్వు గొడవ పెట్టలా?
నీకు ఒక్కడికే రెండు కాయలు కావాలా?
ఎందుకు కాదు,
ఒక కాయ అయితే సరిపోదు అమ్మా.
నాకు చాలు.
కాదు, కాయ అయితే ఈ మంచి కాయలు తీసుకొని దీనికి బొక్కబడిన కాయ అయితే తీసుకోకుండా పనికి కోరుకునేది.
అబ్బా
మంచి మంచి కాయలు ముందుగానే తీసుకోబోతున్నాడు అమ్మా.
అబ్బా,
కానీ మీ అన్నయ్య పాపం పాపం పిల్లకలగల్లా మనిషి.
చూడండి ఫ్రెండ్, ఈ కాయని తీసుకోబో, ఈ కాయని తీసుకోబో. ఇక్కడ
ఏంది నాకు పుచ్చిపోయిన కాయలు ఇస్తావు, నువ్వే మంచి కాయలు తీసుకుంటా, నాకొద్దు.
ఇది పుష్పేర కాయ కాదయ్యా, ఇది అది తినింది నీ ఫ్రెండ్ తినిపోయింది. ఇది రాత్రి వచ్చి
నా ఫ్రెండ్ లేదు, ఏం లేదు, మా బావ తినుంటాడు.
మీ ఇంట్లో వచ్చి మీ ఫ్రెండ్ తినిపోయింది తెలిసిన. అక్కడి నుంచి ఆ రూమ్ కాడి నుంచి వచ్చింది ఇక్కడికి మా కట్ట మీదకి.
అబ్బా, అక్కడ రెండు పిల్లలు ఉన్నాయి, ఆ పిల్లలు వేటాడతాయి, అది ఏం కనపడదాడా.
కాదయ్యా, మీ ఫ్రెండ్ వచ్చి తినింది కాబట్టి నువ్వు తిను తిని.
ఒప్పుకుంటున్నావా తింటావని?
నేను తింటానని చెప్పలే కదా.
మరి సరే అంటే
ఇప్పుడు నీకు ఇంట్లో కూరగాయలు ఏమేమి ఉన్నాయి?
ఉన్నాయి వంకాయలు గింకాయలు అన్నీ ఉన్నాయి.
వంకాయలు గింకాయలు అంటే గింకాయలు అయ్యేట్టుంటాయి.
అది ఇష్టం.
అవి దేశం మీద లేని కాయలు అవి.
నేనైతే వంకాయలు తిన్నా కానీ గింకాయలు ఆడనులే.
అదే దొండకాయలు,
దొండకాయలా
దొండకాయలను మరి ఏంది అది, ఏం భాష అది అసలు?
అది వేరే వెరైటీగా.
చూసారా ఫ్రెండ్స్, కాయలు అయితే ఇక్కడైతే 4 కాయలు అయితే వచ్చాయన్నమాట. దోసకాయలు అయితే చూడండి ఎంత బాగా పండిపోయినాయో.
ఏడిపోయినాడు?
అలాగే ఇప్పుడైతే ఇంకా అన్నకు కూడా 2 కాయలు అయితే ఇయ్యాలంట అడుగుతున్నాడు అండి. ఈ చెట్టుకి కాయలు వచ్చిన కానించి, పిందెలు కాసిన కానించి, కాయలు అయిన కానించి కాయలు పండేదాకా దీని కోసం కనిపెట్టుకునే ఉండడు. అది కాదని ఆయన ఫ్రెండ్ని అయితే పంపించిన అనమాట. వాళ్ళ ఫ్రెండ్ అంటే ఎవరు అనుకుంటున్నారా? పందికొక్కు. మహేష్ అన్న పందికొక్కును పంపించాడు.
అంటే కోసుకొని తీసుకురమ్మని చెప్పి పంపించినాడా?
దొంగతనంగా దాడి, నైట్ పూట దాడి చేపిస్తున్నాడు రోజు, కాయల మీద యుద్ధం చేపిస్తున్నారు.
ఓకే,
చూసినారా ఫ్రెండ్స్, ఇక్కడైతే కాయలు అయితే చూసారు కదా. ఇంక మాకైతే ఇవైతే సరిపోతాయి అనమాట. అలాగే వచ్చేసి ఏంటంటే ఇంకా 2 కాయలు అయితే ఇంకా అన్నకైతే ఇస్తాం అనమాట దీంట్లోంచి. ఇంకా మేమైతే 2 కాయలు అయితే తీసుకుంటామండి.
నాకు బొక్క పడిన కాయలు ఇచ్చి ఇదో తీసుకో ఇదో తీసుకో అంటుందా. నాకేమొద్దు,
ఇప్పుడు బొక్కడుతుంది అది.
తీసుకో, అది నువ్వే తీసుకో, నువ్వు ఒకడే తీసుకొని ఏమైంది నీకు?
నేను తీసుకొని ఇది నాకొద్దు,
వద్దంటే ఎట్టా? చూడు ఎంత పెద్ద కాయో,
నేను మంచిది కావాలా.
దీంట్లో మంచి లేవు, ఇవన్నీ అవే అట్లా ఉంటాయి.
ఇదో ఇదో ఉంది ఇది.
ఇదిగో దీని కూడా బొక్క పడింది చూడు.
అది కొద్దిగా ఇది పెద్దది ఇది.
అది ఏం కాదు, ఆడదా కోసుకో నువ్వు.
ఇట్లా కోసుకొని ఏం చేయాలా?
కూర వండుకో.
ఏమంటే ఇప్పుడు ఇంతకు మీ చెల్లు కాయ ఆ కాయ మార్చదంట.
ఈ కాయ మార్చదంట.
మార్చేది ఏం లేదు, తీసుకో. ఆ రెండు కాయలు నీకే.
ఇచ్చింది కూడా ఒకటి బొక్కడింది, ఇదేమో చిన్న కాయ ఇచ్చింది. ఏంది ఇది?
ఎంత బాగుందో చూడు, ముందు కాయ చూడు ఎంత బాగుందో.
కాయ బాగానే ఉంది, దీని పళ్ళు ఎట్టా ఉందో తెలియదు.
దానికేం బాగానే ఉందిలే కాయ.
ఇది పోయింది ఇది.
ఇది పోలేదులే, అది పండుగ కుదిరింది కానీ నీ ఫ్రెండే తినింది వచ్చి ఇక్కడికి వచ్చి ఆడ కోసుకొని తిను.
ఇప్పుడు నీకే కాయ కావాలని?
నాకు ఈ కాయ కావాలి.
ఏ కాయ?
పచ్చిది.
ఇదే ఇదే. దీనికి కూడా బాగాలేదు చూడు, బాగాలేదు కాయ ఏదో.
ఏదో ఒకటి.
చూడు అసలు బాగాలేదు.
అంటే ఇప్పుడు ఆ కాయ ఒకటి, వాటిలో కాయ ఒకటా?
అన్ని కాయలు నీకే కావాలంటే ఇంకేమైనా పనే ఉందయ్యా? హే, ఎలా?
ఆ కాయ ఏంటి?
వండుకునేది కాదు ఆ?
ఆ కాయ ఏంటి మీ అన్నకి?
ఆ, బాగా ఇస్తానే
పోనీలే, మీ అన్నయ్య కాదు.
మనం ముగ్గురు ఉన్నాం, ఒకరికి ముగ్గురు ఉన్నాం, సర్దుకుపోవాలి.
సరేలే, సర్దుకుపోతా.
బా ఏమి బో.
ఈసారికి సర్దుకుపోతా, ఇంకోసారి మాత్రం తగ్గేదేలే.
నెక్స్ట్ సారి
షెట్ట బిక్కబో.
అబ్బో. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా ఎలా బండి చూశారు కదా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు చూపిస్తుంటాం, చూస్తుండండి. అలాగే ఒక మంచి వీడియో అయితే మళ్ళీ మేము ముందుంటాం. Okay, bye.